జగన్ బాటలో తమిళ సినీ నటుడు విజయ్ పొలిటికల్ గా బిగ్ డిసిషన్ ఇది. ఈ వివరాలన్నీ కంప్లీట్ గా తెలుసుకునే ముందు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తమిళ సినీ నటుడు విజయ్ రాజకీయంగా వైసీపీ అధినేత జగన్ బాటను ఎంచుకున్నారు. పొలిటికల్ ఐడియాలలో తిరుగులేనటువంటి ప్రశాంత్ కిషోర్ విజయ్తో భేటీ కావడం తమిళ రాజకీయాల్లో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. 2026 ఏప్రిల్లో గాని మేలో గాని తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇలా చూసుకుంటే సినీ పరంగా విపరీతమైన అభిమానులను సొంతం చేసుకున్న విజయ్ రాజకీయంగా ఎదిగేందుకు సమయం చాలా తక్కువగా ఉంది. అయితే దీంతో ఉన్న సమయాన్నే రాజకీయ ఎదుగుదలకు ఎలా ఉపయోగించుకుంటే ప్రజల్లోకి బలంగా వెళ్లొచ్చనే యోచనలో ప్రస్తుతం విజయ్ ఉన్నారు. ఇందుకు తగిన ప్రణాళికలు, వ్యూహాలను రూపొందించేందుకు పొలిటికల్లో తిరుగులేని అవసరం అనివార్యమని ఆయన భావించారు. ఈ క్రమంలోనే విజయ్ నుంచి పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్కు పిలుపు అందింది. ఆగమేఘాల మీద ప్రశాంత్ కిషోర్ చెన్నైకి వెళ్లి మరీ విజయ్ను కలిశారు. రాబోయే తమిళనాడు ఎన్నికల్లో అన్ని అసెంబ్లీ స్థానాల్లో 234 ఉంటే 234లో పోటీ చేయాలని తమిళగ వెట్రిగా కళగం అధినేత విజయ్ డిసైడ్ అయ్యారు. అందుకు తగ్గట్టుగానే తన టీవీకే పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఇటీవలే తమిళనాడు అంతటా టీవీకే పార్టీకి జిల్లా కార్యదర్శులను విజయ్ నియమించారు. అయితే చెన్నైలోని నీలంగరై ప్రాంతంలో ఉన్నటువంటి విజయ్ నివాసంలో ప్రశాంత్ కిషోర్తో భేటీ కావడం రాజకీయ ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ సమావేశంలో విజయ్తో పాటు టీవీకే పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్న general secretary N Anand, Aadhav Arjuna, John Akormiriya Swamy కూడా ఉన్నారు. అయితే 2019లో వైసీపీ గ్రాండ్ విక్టరీలో పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్ కీలకంగా వ్యవహరించిన సంగతి తెలిసిందే. పీకే రాజకీయ వ్యూహాలు వైసీపీకి చాలానే ఉపయోగపడ్డాయి. వైసీపీ అధినేత జగన్ కూడా పీకేను అప్పట్లో పొగడ్తలతో ముంచెత్తారు. ఇదిలా ఉండగా విజయ్ ప్రశాంత్ కిషోర్ భేటీకి అధర్వ్ అర్జున కారణం అని తెలుస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.